నేను మొదలుపెట్టిన, నేను మీకోసం వస్తా ఉన్నా. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నేను సాధించకుంటే నన్ను రాళ్లతో కట్టి తప్పండి మరణ మామూలన్నీ రాసుకొని యుద్ధం మొదలుపెట్టినటువంటి త్యాగధనుడు మన కెసీఆర్. ఆ రోజు ఇదే రెండు వేల తొమ్మిదిలో ఇదే అలుగునూరులో కెసీఆర్ దీక్ష పట్టినటువంటి సందర్భంలో గోషిగొంగడి పెట్టుకొని నాకు ఆ రోజు ఒక మాట చెప్పిన నేను, అరే డప్పులా డడ్డనక చూడు, అరే డప్పులా డడ్డనక చూడు, కెసీఆర్ దీక్ష చూడు, డప్పుల డడ్డనక చూడు, కెసీఆర్ దీక్ష చూడు, తెలంగాణ పోరుతో కళాకారుల పాటతో కదిలేటి ధూము దాము జోడు, కడుపులున్నా ఏయ్ కడుపులున్నా పిండమడిగింది కనబోయే తల్లిని. ఏ నీకు నాకు కనెక్షన్ లేదు. కడుపులున్నా పిండమడిగింది కనబోయే తల్లిని పోరు జయ్యా జల్ది గణమంది. కెసీఆర్ దీక్ష పట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని, కెసీఆర్ దీక్ష పట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని నెలలు నిండనటువంటి పసిగుడ్డు, నెలలు నిండనటువంటి పసిగుడ్డు తల్లి పొత్తి కడుపులను తన్నుకుంటా అమ్మా నన్ను కనమ్మా, నేను కెసీఆర్ దీక్షలో పాల్గొంటా అని చెప్పేసి నెలలు నిండని పసిగుడ్డును కదలించినటువంటి దీక్ష కదా మన కేసీఆర్ది. అనుకున్నామా? పుట్టిన పిల్లగల్ల ఏడుపులు చూసినాం, పుట్టిన పిల్లగాళ్ళు ఉద్యమం నెలబాలుడు జెండ మోసినటువంటి సందర్భం చూసినా కానీ నెలలు నిన్నని పసిగుడ్డు తల్లి పొత్తి కడుపులను టపా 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 తన్నుకుంటా నన్ను కనమ్మన్నటువంటి దీక్ష ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా కనబడుతుందా అన్న? గది చరిత్ర, అది త్యాగాల చరిత్ర. ఆ దీక్షలో త్యాగం ఉన్నది కాబట్టి ఆ త్యాగాన్ని ఒకసారి మనము తలుసుకుందామా? తలుసుకుందామా? ఏం ఏం తలుసుకుందాం? మన వీరుని చరిత్రను తలుసుకోవాలి, వీరుని త్యాగాన్ని తలుసుకోవాలి. ఉక్కు గుండెను ఒక్కసారన్న తాకాలనున్నదే, ఉక్కు గుండెను ఒక్క సారన్న తాకాలనున్నదే, ఆ బక్క పలుసని పెయ్య నత్తుకోవాలని ఉన్నదే. ఎంతమందికి ఉన్నదో చేతులెత్తండి. ఆ ఉక్కు గుండెను తాకాలని ఎంతమందికి ఉన్నదో చేతులు ఎత్తండి. మీకు లేదా రామన్న? ఎస్, అందరికీ ఉంటది, అందరికీ ఉంటది. ఏమన్నా నువ్వు చాలా అదృష్టవంతున్నాను, అమ్మతో చెప్తున్నా. కెసీఆర్ కలపలో ఉంటే నీ అమ్మ ఎన్ని పుణ్యాలు చేసుకున్నావు రామన్న నువ్వు. నేను ప్రామిస్ చెప్తున్నాను, మాకు తాకితే చాలనుకుంటున్నాము కానీ ఆ రక్తం పంచుకొని పుట్టినావు కదా నన్ను, చాలా సంతోషం అన్న. ఉక్కు గుండెను ఒక్కసారన్న తాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నెత్తుకోవాలని ఉన్నదే. ఆనాటి గుర్తుల్ని ఒక్కొక్కటిగా ఏరి రాసులు పొయ్యాలనున్నదే. సావు అంచునుకు వెళ్ళి సాధించే రాష్ట్రాన్ని సారు కెసీఆర్ చరిత్ర అంతాను తలుసుకోవాలని ఉన్నదే. మదిలో తలుసుకోవాలని, ఆ చరిత్రను తలుసుకోవాలని ఉన్నవాళ్ళు ఈ తెలంగాణ చరిత్రలో మనము భాగస్వాములం చేసినందుకు అట్లాంటి వీరునికి మనం ఏమి ఇవ్వగలం? కృతజ్ఞతలు తప్ప. ఒక్కసారి మీ చప్పట్లతోని ఆయనకు అందరికి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం. లేదు, స్టాండ్ ఆఫ్, అందరు నిలబడి మన వీరునికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతోని కృతజ్ఞతలు తెలియజేద్దాం. జై తెలంగాణ. కెసీఆర్ గారి నాయకత్వము.